అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఇక తాటిపండు గుజ్జుతో మనం ఎన్ని రకాల ఐటమ్స్ చేయొచ్చు అనేది మన అందరికీ తెలిసిందే కదండి. ఇక తమ్నేల్ కూడా చూసారు కదా, నేనైతే రొట్టె వేసాను, తర్వాత ఇడ్లీలు వేసానండి. ఆ ఇడ్లీలు కూడా డీప్ ఫ్రై చేశాను, అవి కూడా ఇక్కడ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక ఇదేంటంటే తాటి గుజ్జు అండి. ఈ తాటి గుజ్జుని నేనైతే ముందుగానే తీసి పెట్టుకొని బెల్లం కలుపుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇది నేను 2 అవర్స్ తర్వాత తీసింది మీకు గుజ్జు చూపిస్తున్నాను నేను, బయటకు పక్కన పెట్టిన గుజ్జుని. ఇక ఇలా మనం ఒక 1 ఇయర్ పాటు నిలవ పెట్టుకోవచ్చండి. ఎవరైనా విదేశాల నుంచి వస్తున్నారో వాళ్ళకి అప్పుడప్పుడు చేసి పెట్టాలి అని అన్న వాళ్ళు అలా స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదండి, చక్కగా ఉంటుంది. ఇక నేనైతే దాంట్లో వేసేది పచ్చి కొబ్బరి, ఈ రేషన్ బియ్యం అండి మెయిన్. దీనికి చాలా బాగుంటుందండి. ఈ రేషన్ బియ్యం శుభ్రంగా కడిగేసి ఎండబెట్టుకొని నేనైతే 3 గ్లాసుల గుజ్జు అయితే అయిందండి నాకు అది. నేనేం చేశానంటే గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను, అలా ఎండబెట్టిన రైస్ని. ఇక ఆ రైస్ని బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. లైట్గా మెత్తని పొడి ఉంటుంది చూడండి, ఆ మెత్తని పొడితో సహా వేసేయచ్చండి, ఏమీ జల్లించిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇక ఏంటంటే మనం ఈ గుజ్జు అంతా కూడా మనకి ఏంటంటే పచ్చి కొబ్బరి కూడా మిక్సీ వేసుకొని చక్కగా అందులో కలిపేసుకున్నాక అందులో లైట్గా కొంచెం యాలకుల పొడి, కొంచెం లైట్గా సాల్ట్ అండి, ఒక చిటికెడు వేసామన్న పేరుకి వేస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపి మనం ఏంటంటే కలుపుకున్న తర్వాత ముద్ద 6 గంటల సేపు నానాలండి, మినిమం 6 గంటలు. దానిపైన నానినా కూడా ఏం పర్వాలేదండి, పులిసిపోవడం అలా ఏమి ఉండదు. ఎందుకంటే మనం బెల్లం కలుపుతాం కదా ఇందులోను, ఏమి పులవడం అది ఏమి ఉండదు. ఒక 6 గంటల నుంచి ఇంకొక 2 అవర్స్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు. అప్పుడు మనకి రొట్టె ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా దూదిలా వస్తుందండి. ఇదిగోండి నేను ఏం చేశాను, అలా 6 గంటల సేపు నానబెట్టిన తర్వాత నాన్ స్టిక్ పెనం తీసుకున్నాను మందపాటిది. నేను గానుగ ఆడిచ్చిన నూనె పల్లీల నూనె అండి. తర్వాత వచ్చేసరికి సగమేమో నెయ్యి వేసాను. ఇక మనమైతే పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ గానుగాడిచ్చింది వేసుకొని నెయ్యితో కానీ కాల్చుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి రొట్టె అనేసరికి, చాలా బలం కూడా కదా పిల్లలకి. ఇక ఇందులో మనం తాటిగుజ్జు కానీ బియ్యపు రవ్వ కానీ కొబ్బరి కానీ బెల్లం కానీ మనం వాడే నూనె కానీ చాలా హెల్దీ అండి రొట్టె అనేసరికి. ఇక నేను ఈ మధ్యలో ఏంటంటే ముందైతే మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉంచేసానండి. దాని తర్వాత మధ్యలో మనకి మాడకుండా ఉండడానికి ఇలా గుంతలా చేసి అందులో కొంచెం ఒక చిన్న గిన్నెలో నీళ్లు పోసి పక్కన పెట్టి మళ్ళీ మూత పెట్టాను. ఇక అది తీసేసి మళ్ళీ తిరగమూత మనం ఏంటంటే ఇంకో చిన్న నాన్ స్టిక్ గిన్నె ఉంటే కనుక ఆ పెనం మీదకి ఇలా తిరగమూత వేసేసుకుంటే బ్రేక్ కాకుండా చక్కగా వచ్చేస్తుందండి. ఇక దీనిపైన మనం మూత పెట్టకుండా ఆ నీళ్ళు అయితే ఏవే ఉన్నాయో చిన్న గిన్నెతోటి అలా పెట్టేసి మళ్ళీ ఒక 20 నిమిషాల పాటు అలా సిమ్లో పెట్టి ఉంచేస్తే చక్కగా మనకి ఉడికిపోతుంది. ఇది మనకి వేడి మీద ఏంటంటే కొంచెం మెత్తగా అనిపిస్తుంది కానండి, మనకి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత చల్లారిపోయాక గట్టిగా మనకి రొట్టె ఏ స్ట్రక్చర్లోకి రావాలో అలా చక్కగా బిగుసుకుపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి రొట్టె కూడా. అప్పుడు 6 అవర్స్ 7 అవర్స్ తర్వాత కనుక మనం తినడానికి చాలా బాగుంటుంది. ముందు వేడి వేడి మీద తింటే కొంచెం వగరుగా లైట్గా చిరుచేదుగా అనిపిస్తుంది కదా. ఇక మాపులు అయితే వండేవారండి. మాపులు అంటే సాయంత్రం మాటలు అలాగ వండేవారండి మా నానమ్మ వాళ్ళు. విసిరి తిరగలతో విసిరి తర్వాత అవి ఇత్తడి పళ్ళాలలో వండి, ఇంకొకటి ఏంటంటే దానిపైన ఇస్తరాకులు వేసి పైన బొగ్గులు వేసి కిందేమో నిప్పులు అలాగా కాల్చేవారండి తాటి రొట్టె అనేది. ఇక అందులోనే ఇదిగోండి ఇదే బియ్యం రవ్వ, చాలా టేస్టీగా ఉండేదండి. అప్పటి రొట్టె కానీ అప్పటి టేస్ట్ కానీ ఇప్పుడు మనం తినలేమండి. ఇప్పుడు మనకి సిటీలో ఏంటంటే ఇంతకన్నా అవైలబుల్గా లేదని నేనైతే అనుకుంటున్నాను. ఇక పోన్లేండి, ఎలాగోలాగ ఎలాగైనా మనం టేస్ట్ చూడగలుగుతున్నాము. అందులో అమ్మ వాళ్ళు ఊరి నుంచి వచ్చినప్పుడు తెచ్చారండి, లేకపోతే మనకి సిటీలో అయితే తాటిపండు అయితే దొరకదు కదా. ఇక ఈ సీజన్లో వచ్చినప్పుడు ఎంతో కొంచెం తిని కొంచెం మనం ఆ పాత జ్ఞాపకాలు అనేవి మనం గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుందండి, మన పిల్లలకు కూడా చూపిస్తుంటే. ఇక తర్వాత వచ్చేసరికి మిగిలిన గుజ్జు ఉంటుంది కదా, ఇక ఈ గుజ్జునైతే కనుక నేను ఇడ్లీలుగా వేస్తానండి. మనకి వేసే ముందు ఏంటంటే ఆ గుంతల్లోనూ అరిటాకు కానీ లేదంటే కాటన్ చాకులు అని దొరుకుతాయండి మనకి ఊర్లో. ఇక అవి కానీ లేదంటే పనసాకులు కానీ చక్కగా కింద వేసి పెట్టి మనకి ఆ ఇడ్లీలు అనేది వేసుకుంటే కొంచెం లైట్గా మనకి నెయ్యి కావాలంటే ఆవు నెయ్యి లాంటివి రాసుకొని చక్కగా ఇడ్లీలు వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనూ ఆయిల్ లేకుండా కదా, చాలా హెల్తీ కూడాను. ఆయిల్ ఇష్టపడలేని వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. కానీ 2-3 రోజుల కన్నా ఎక్కువ నిలవ ఉండవండి అవి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓవెన్లో ఉన్న వాళ్ళు వేడి చేసుకొని తినాలంటే చక్కగా అలా కూడా పెట్టుకోవచ్చు. ఇక ఈ ఇడ్లీలను అయితే నేను 4 ముక్కలుగా చక్కగా కట్ చేసి వీటిని నేను డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఇక ఏంటంటే కొంచెం క్రంచీ క్రంచీగా ఆయిల్ ఫుడ్ కొద్దిగా ఇష్టపడే వాళ్ళకి బాగుంటాయి కదా, అందులోని ఎక్కువ రోజులు నిలవ ఉండడానికి, తర్వాత ఎవరికైనా ఇవ్వాలన్నా, మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళి చక్కగా టైం పాస్ ఫుడ్గా చక్కగా తినాలన్నా చాలా బాగుంటాయి కదా. ఇక అలా అయితే ట్రై చేశానండి. చాలా టేస్టీగా ఉన్నది ఇడ్లీ కూడాను, క్రంచీ క్రంచీగా. ఇక తర్వాత ఇవి ఇడ్లీ పిండి కానీ లేదంటే ఉప్మా రవ్వ కానీ వేసి చక్కగా గారెలని బూరెలని చాలా రకాలుగా వండుతున్నారు కదండి. ఇక మన ఇష్టమండి, అవైలబుల్గా మనకి ఎలా చేసుకోవాలంటే అలాగా, ఎలా తినాలనుకుంటే అలాగా, అంతా మన చేతుల్లో ఉందండి. ఎలాంటి ఫుడ్ అయినా తయారు చేసుకోగలుగుతాం మనం. ఇక తర్వాత వచ్చేసరికి తాటి తాండ్ర అండి. తాటి తాండ్ర కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అది తిని చాన్నాళ్ళు అయిందండి. ఇప్పుడు నేను వచ్చేసరికి ఒక 11-12 ఇయర్స్ పైనే అవుతుంది ఆ తాటి తాండ్ర తిని. ఇప్పుడు ఎక్కడ దొరుకుతుందా అని చూస్తున్నానండి. అలాంటి తాటి తాండ్ర అయితే ఎక్కడ దొరకట్లేదు. చాలా మందంగా లావుగా దొరుకుతున్నాయండి ఆ తాటి తాండ్రలు కూడా. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటానండి మరి.